హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel అండి. ఇదిగోండి, ఈ వర్క్ బ్లౌజెస్ చూసారా? ఆరెంజ్ కలర్కి బ్లూ అండ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చిందండి. నెక్ అయితే మనకి టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుంది. షోల్డర్ లెంత్ అయితే ఫోర్టీన్ ఉంటుందండి. కట్ వర్క్ మోడల్ వచ్చింది. ఇదిగోండి, బ్యాక్ నెక్ చూసారుగా, ఫ్రంట్ నెక్, అలాగే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే ఇలా త్రీ బై ఫోర్ వచ్చిందండి. చాలా నీట్గా, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. హాఫ్ పట్టు మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చాలా మంచి రాయల్ లుక్ వస్తుందండి మీ శారీకే. ఈ బ్లౌజ్ పీస్ మీ శారీకి వేసుకుంటే, ఓకేనండి. ఇదిగోండి, ఎలాగైనా మా ఛానల్ మీ మా ఛానల్ గురించి అందరికీ తెలుసండి. ఇదిగో వర్క్ బ్లౌజెస్ సరిగా అన్నీ కూడా. ఫ్యాబ్రిక్ అయితే హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి, ఓన్లీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. నేనైతే ఇవి మేము చేసినవి కాదండి, ఇవి నేను ఇవి ఇలా బల్క్లో తీసుకుని నేను సేల్స్ చేస్తానండి. మీకు ఇవి రీజబుల్ రేట్లో నేను అందరికీ కూడా అందించాలని చెప్పేసి నేను తీసుకుని చేస్తున్నానండి. వన్ మీటర్ పైనే ఉంటుందండి. వన్ మీటర్ మీద టూ పాయింట్స్ ఎక్స్ట్రా ఉంటాయండి. వీటిలో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you.